హాయ్ అండి.
Bigg Boss season 8 అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇందులో స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు అనుకుంటున్నారు?
అందులో కంటెంట్స్ ఏంటో తెలీదు. ఇంక అందులో స్ట్రాంగు, లైట్ ఏంటండి నాకేం అర్థం కాలేదు. అందులో నాకు తెలిసినోళ్ళైతే ముగ్గురున్నారు. విష్ణుప్రియ, నైనిక, మొన్నేదో మన రాజ్ తరుణ్ కోసం కొట్లాడాడు మన Sekhar Basha. వాళ్ళే నాకు తెలుసు. ఉన్న వాళ్ళందరూ కలకత్తా నుంచి, కర్ణాటక నుంచి వచ్చారంట మరి. మరి అక్కడ ఆడియన్స్ చూడాలి కదా! మరి ఇక్కడ మన తెలుగోళ్ళకి మెయిన్ కావాల్సింది మా తెలుగోళ్ళ కోసం పెట్టారు నాగార్జున గారు. అలాంటిది ఆ నామంలో తీసుకొచ్చి పెడితే మేము ఎలా చూస్తాం? నాకేం అర్థం కావట్లేదు. నెక్స్ట్.
సో అంటే ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే కన్నడ ప్లేయర్స్ కూడా దాంట్లో నిఖిల్ అనే ఒక కంటెస్టెంట్ ఉన్నాడు. నిఖిల్ అందరినీ మ్యానిపులేట్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అని అంటున్నారు, నిజమేనా?
అది మ్యానిఫెస్ట్ చేస్తున్నాడో లేదంటే జనాల్ని ఇంప్రెస్ చేస్తున్నాడో అది తెలుసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ గేమ్ ఆడాలి. ఒక 2 రోజులు అవుతుంది. 2 రోజులు కూడా 7 ఎలా ఉందండి? అందరూ వచ్చారు మంచిగా అన్న అని చెప్పేసి మన పల్లవి ప్రశాంత్ వచ్చాడు. ఆ సీనియర్ యాక్టర్ శివాజీ గారు వచ్చారు. ఇట్లా తెలిసినోళ్ళు అందరూ కొద్దో గొప్పో తెలిసినోళ్ళు, తెలియనోళ్ళు ఎవరో పెడితే గేమ్ జరిగితే తెలుగు ఆడియన్స్‌కి తెలుస్తది కాబట్టి చూస్తారు. ఎవడెవరినో తెచ్చి పెట్టేస్తే అసలు అందులో కామెడీ ఎక్కడ పండుతది? హాస్యం ఎక్కడ పండుతది? అందులో గేమ్ ఎక్కడ జరుగుతది? అదే అదే అర్థం కావట్లే. అదే అర్థం కావట్లేదు.
అంటే నిన్న ఒక గొడవ అయింది కదా ఆరెంజెస్ దగ్గర, అట్లా గొడవైన దగ్గర Sekhar Basha కరెక్ట్ అంటారా లేకపోతే సోనియా కరెక్ట్ అంటారా?
నా విషయంలో అయితే Sekhar Basha కరెక్ట్ అని నేను అనుకున్నా. ఎందుకంటే Sekhar Basha ఇన్‌ఫాక్ట్ కరెక్ట్‌గా 100% ఎఫర్ట్స్ పెట్టి బాగా ఆడుతున్నాడు. తొక్కుదామని చూస్తున్నారు. 2 రోజులకే తొక్కేద్దాం అంటే మనోడు బయటే చెలరేగిపోయాడు. ఇంక లోపలైతే ఆగుతాడా? దున్నేస్తాడు లోపల కూడా. అంతే.
నాగమణికంఠని కార్నర్ చేస్తున్నాడు అని అంటున్నారు కదా.
ఏ నాగమనో లేదంటే ఏ బెజవాడ Bebakka ఎవరో తెలిసిండి అసలు జనాలకి తెలుసా? అసలు నాకేం అర్థం కాదు. ఎక్కడెక్కడ వాళ్ళు తెచ్చి పెడేస్తే అసలు బిగ్ బాస్‌లో గేమ్ అంటే జరిగితే ఒక జబర్దస్త్ లాంటి వాళ్ళు లేదంటే వేరే బోలెడు మంది ఉన్నారండి యూట్యూబ్‌లో. ఇమ్రాన్ లాంటి వాళ్ళు ఉన్నారు. లేదంటే జనాలకి శ్రీకాకుళంలో మన రమణ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు. ఆ టైప్ ఆఫ్ కష్టపడే వాళ్ళు తెస్తే జనాలకి ఆల్రెడీ వాళ్ళలో ఇంపాక్ట్ ఉంది కాబట్టి జనాలు చూస్తారు. అలాంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి. అలాంటి వాళ్ళని పైకి తీసిరండి.
అంటే ఈ నాగమణికంఠ అనే పర్సెంట్ ఇప్పుడు <coughs> సింపతి ట్యాగ్ వేసుకొని తిరుగుతున్నాడు అని అంటున్నారు కదా <coughs> బయట.
ఎవరు? ఎవరు సింపతి ట్యాగ్ వేసుకుని తిరుగుతున్నారు? Sekhar Basha?
కాదు కాదు, మన నాగమణికంఠ.
నాగమణికంఠ నేను చూడలేదు ఆయన.
అంటే ఫస్ట్ రోజే బయటికి పంపిద్దామని తీసుకెళ్లారు.
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోతే మంచిదే కదా. ఇంకా ఉన్నారా ఆయన? ఉన్నారా? ఎందుకు ఉండడం నాకేం అర్థం కావట్లే. అందులో ఆడి వాళ్ళు ఎవరు ఉన్నారు, అందులో చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు, ఏం అర్థం కావట్లే.
సో నిన్న చీఫ్స్ విషయంలోకి వచ్చినా కానీ యష్మి గౌడ అసలు వర్తే అంటారా చీఫ్ గా, థర్డ్ చీఫ్ గా?
ఎస్పి గౌడ నేను అవును చూడలేదండి.
ఓకే, అండ్ నామినేషన్లో ఎవరెవరు వెళ్తారు అనుకుంటున్నారు సార్?
Sekhar Basha బయటికి వెళ్ళిపోవడమా?
నామినేటింగ్ చేస్తున్నారు కదా.
నామినేటింగ్ అంటే లోపల ఉండడం అంటే అదే కదా. కామెడీ చేస్తున్నాను. Sekhar Basha, Nainika ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతుంది కాబట్టి ఫుల్ ఎఫర్ట్స్ పెడుతుంది, కొట్టేస్తుంది.
Thank you.